అదే తీయొద్దు అది, ఇప్పుడు తీయొద్దు ప్లీజ్.
ఉన్నందుకోసం.
DSP ACB Mahabubnagar range. మాకు వచ్చిన ఒక కంప్లైంట్ పైన ఈరోజు కేసు రిజిస్టర్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. మద్దూర్ ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఆర్ఐ గారు అమర్నాథ్, కె అమర్నాథ్ గారు కంప్లైంట్ యొక్క పని చేయడానికి, అఫీషియల్ డ్యూటీ చేయడానికి 5,000 డిమాండ్ చేయడం జరిగింది. అట్టి డబ్బులు ఇవ్వడము కంప్లైంట్కు ఇష్టం లేదు కాబట్టి ఈరోజు మా దగ్గరకు వచ్చి ఫర్దర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఈరోజు నాతో పాటు మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు లింగస్వామి, సయ్యద్ అబ్దుల్ ఖాదర్ జిలానీ అండ్ మీడియేటర్స్తో పాటు రావడం జరిగింది. ఆయన ఏదైతే రిపోర్ట్ ఉందో, ఎంక్వైరీ రిపోర్టు, ఆ ఎంక్వైరీ రిపోర్టు ఇచ్చేసి ఆ బ్యాగ్ జిప్పు ఓపెన్ చేసి అందులో డబ్బులు పెట్టుకోవడం జరిగింది. ఇటు విషయాన్ని మేము ఆయనను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కేసు విచారణలో భాగంగా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అమౌంట్ ఎంత?
5,000 రూపీస్.
మీకు దొరికింది, మీకు దొరికింది అమౌంట్ 5,000.
5,000.
కంప్లైంట్ అది ఏం అంటే ఇష్యూ ఏది?
ఫిర్యాదు కంప్లైంట్ हमारे इधर रेड्डी కదా సార్.
అమర్నాథ్, కే అమర్నాథ్ రెడ్డి అని పిలుస్తారు.
ఇష్యూ అంటే ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు ల్యాండ్కి సంబంధించిందా లేకపోతే ఏమన్నా వేరే?
ల్యాండ్కి సంబంధించి ఎంక్వైరీ రిపోర్ట్, ఒక 5 గుంటల భూమి మిస్సింగ్ ఉంది, దాని గురించి అప్లికేషన్ పెట్టుకున్నారు. అట్టి అప్లికేషన్ను ప్రాసెస్ చేయడానికి ఎంక్వైరీ చేసి అప్డేట్ చేసి మళ్ళీ ఆన్లైన్లో
గతంలో ఆర్ఐని పట్టుకునేటప్పుడు మొత్తం వివరాలు చెప్పింటారు సార్.
చెప్పి పర్పస్ అఫీషియల్ ఫేవర్.
అది ఏం అంటే ఇష్యూ ఏది?
हमारे इधर రెడ్డి కదా సార్.
అమర్నాథ్, కే అమర్నాథ్ రెడ్డి అని పిలుస్తారు.
ఇష్యూ అంటే ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు ల్యాండ్కి సంబంధించిందా లేకపోతే ఏమన్నా వేరే?
ల్యాండ్కి సంబంధించి ఎంక్వైరీ రిపోర్ట్, ఒక 5 గుంటల భూమి మిస్సింగ్ ఉంది, దాని గురించి అప్లికేషన్ పెట్టుకున్నారు. అట్టి అప్లికేషన్ను ప్రాసెస్ చేయడానికి ఎంక్వైరీ చేసి అప్డేట్ చేసి మళ్ళీ ఆన్లైన్లో
గతంలో ఆర్ఐని పట్టుకునేటప్పుడు మొత్తం వివరాలు చెప్పింటారు సార్.
చెప్పింది ప్లస్ నిలబెట్టేది, చేసేది,
ఆ, ఆ, మొత్తం పెట్టి కూకునబెట్టి
ఇప్పుడు లేదా సార్?
మాట్లాడించేది ఇప్పుడు లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, అంతా హ్యూమిలియేషన్ ఫీల్ అవుతారని చెప్పేసి అది తీసేసింది.
మా ఈయనే జరిగినప్పుడు మీరే.
పెట్టేది మేము చేసినాం కానీ తర్వాత తర్వాత.